Hi friends, welcome to UFJ Coaching Centre. Friends, మన యొక్క ఛానల్లో రెగ్యులర్ గా Army, Navy, Air Force, NDA, central and state job సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఈ వీడియోలో ఏంటంటే 10th pass అయిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. అండ్ అగ్నిపథ్ ఆర్మీ నుండి మనకి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఈ నోటిఫికేషన్ అనేది మనకి 12th March కి స్టార్ట్ అయిపోయింది. అప్లికేషన్ అనేది ఏప్రిల్ 10th వరకు ఇచ్చారు. అయితే ఇక్కడ అప్డేట్ ఏంటంటే ఏప్రిల్ 25th వరకు మనం అప్లికేషన్ చేసుకునే విధంగా మనకి యొక్క ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది డేట్. ఎవరైనా ఇంకా అప్లికేషన్ చేసుకోకపోతే మీ ఆధార్ కార్డులో ఏమైనా మిస్టేక్ ఉన్నా కానీ, లాస్ట్ టైం అప్లై చేసి మెయిల్ ఐడి అండ్ అదేవిధంగా పాస్వర్డ్ మర్చిపోయినా కానీ, మీరు మీ యొక్క ఏఆర్ఓ ఏదైతే వస్తుందో అక్కడికి వెళ్ళి మీరైతే కరెక్షన్ అయితే చేయించుకోవచ్చు. మీ ఆధార్ కార్డులో కూడా అప్డేట్ అయితే చేయించుకోండి మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళేసి. సో కొంచెం అవకాశం అయితే ఉంది కాబట్టి సో ఇది ఒకసారి గమనించండి. అండ్ అదే విధంగా ఎవరైతే దీనికి ట్రై చేద్దాం అనుకుంటారో మనకి UFJ channel నుండి మనము స్పెషల్ ఆఫర్స్ అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నాము. UFJ app అనేది డౌన్లోడ్ చేసుకుంటే మీకు అక్కడ క్లాసెస్ అయితే ఉంటాయి. అండ్ క్లాసెస్ పాటు చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, ప్రీవియస్ పేపర్స్ ఇలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఈసారి తెలుగు లాంగ్వేజ్ లో కూడా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి దీనిని హైలైట్ చేస్తూ మన యొక్క కోర్సెస్ కూడా అప్డేట్ అయితే చేస్తున్నాం అన్నట్టు. I mean live classes కూడా మనం అయితే స్పెషల్ గా కండక్ట్ చేయడం జరుగుతుంది. కోర్స్ కావాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. లేదు మీరు ఆఫ్లైన్ కోచింగ్ రావాలనుకున్నారనుకోండి, 100% గెటిన్ కావాలి ఈసారి అనుకుంటే ఆఫ్లైన్ కోచింగ్ అనేది పర్ఫెక్ట్ అవుతుంది మీకు. రెగ్యులర్ గా మార్నింగ్ 5 నుంచి మీకు నైట్ 10 వరకు మీకు షెడ్యూల్స్ అయితే ఉంటాయి. Classes, exams, study hours, ground అన్ని ఉంటాయి అన్నట్టు. అండ్ పైన హాస్టల్, కింద క్లాసెస్, పక్కనే గ్రౌండ్ అన్ని ఉంటాయి. అండ్ గర్ల్స్ కూడా సపరేట్ హాస్టల్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రావాలి అని అనుకుంటే నల్గొండలోని బస్ స్టేషన్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగాక just walkable distance Leelavathi hospital road చెప్తే ఎవరైనా మీకు అక్కడ డ్రాప్ చేస్తారు అన్నట్టు ఆటో వాళ్ళకి చెప్తే. ఓకేనా, క్లియర్ గా ఉంటుంది మీకు. వచ్చాక అంతా కూడా ప్రాపర్ గా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసి మెడికల్ చెకప్ చేసి తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. 100% మీరు ఈసారి గెటిన్ కావాలంటే ఇంకా అప్లికేషన్ చేసుకున్న వారు అప్లికేషన్ చేసుకుని మన యొక్క కోచింగ్ సెంటర్ విజిట్ చేయండి. డీటెయిల్స్ అయితే తెలుసుకుని జాయిన్ అయిపోవచ్చు. అండ్ దీని గురించి అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన యొక్క UFJ YouTube channel మనకి క్లియర్ గా పెట్టడం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూసి మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఓకేనా, ఇదన్నట్టు ఇన్ఫర్మేషన్. ఏమైనా ఫర్దర్ అప్డేట్స్ ఉంటే రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. Thank you friends, thank for watching. All the best and Jai Hind.